రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అని చిత్తశుద్ధితో చేస్తున్న ప్రయత్నాలను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర గవర్నర్ గుర్తించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేలా సహకరించాలి అని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు డానియల్ తెలిపారు. చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కృషిని గుర్తించాలి అని, ఈ రోజు అన్ని పార్టీలు బంద్లో పాల్గొనడం అభినందనీయమని, ఈ అంశంలో కేంద్ర ప్రభుత్వ తీరును బీసీ వర్గాలు, రాజకీయ పార్టీలు గుర్తించాలన్నారు. అనంతరం ర్యాలీ తీశారు. ఈ ర్యాలీలో భారీగా కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. బీసీలకు నలభై రెండు పర్సెంట్, బీసీలకు నలభై రెండు పర్సెంట్, నలభై రెండు పర్సెంట్, నలభై రెండు పర్సెంట్. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కాంగ్రెస్ భాయ్
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కాంగ్రెస్ ఐ.
బీసీలు చేపట్టిన బంధులు, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
పద్దెనిమిదో తారీఖు బీసీల కోసం బీసీ సంఘాల యొక్క నాయకుల అభ్యర్థన మేరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలని కలిసి, మహేష్ కుమార్ గారిని కలిసి ఈ యొక్క బంద్కి మీ యొక్క కాంగ్రెస్ పార్టీ నుంచి సంపూర్ణ మద్దతు మాకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ స్పందించి ఈ యొక్క బంద్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా పాల్గొనాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు గతంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి చిత్తశుద్ధితోటి మంచి ఆలోచనతోటి బీసీలకు కూడా న్యాయం చేయాలా, బీసీలకు ఒక స్థాయిలో అధికారం ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచన చేసి మరి దానికి ఒక కమిటీ వేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఇంటింటికి సర్వే చేసి బీసీల యొక్క లెక్క తేల్చి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఆ తర్వాత ఈ యొక్క వచ్చినటువంటి బీసీ గణన పూర్తిగా చేరిన తర్వాత దాన్ని సబ్ కమిటీ వేసి సబ్ కమిటీలో మాట్లాడి చర్చి చర్చించి ఆ తర్వాత మంత్రివర్గ క్యాబినెట్లో మంత్రులందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఆ నిర్ణయాన్ని కట్టుబడి అసెంబ్లీలో కూడా దాన్ని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే దాన్ని పట్టించుకోకుండా కేవలం బీజేపీ రా అధికారంలో ఉందని చెప్పి దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధిని శంకిస్తూ అవమానిస్తూ బీసీలకు న్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ క్రెడిట్ పోద్దని చెప్పేసి బీసీలని అనగదొక్కి బీసీలని పైకి రాకుండా ఈరోజు కేవలం బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. ఇంతమంది ఎంపీలు ఉన్నారు, కేంద్ర మంత్రులు రాష్ట్రంలో ఉండి ఈ ఇద్దరు రాష్ట్ర మంత్రులు కేంద్ర మంత్రులు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆగా పాగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పైన నిందలు వేసి కాంగ్రెస్ పార్టీకే చిత్తశుద్ధి లేదని చెప్పేసి విడ్డూరంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. దీన్ని ముక్త కంఠంతో బీసీ శ్రేణులే కానీ బీసీ నాయకులు కానీ ప్రతి పక్ష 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 పార్టీలైనటువంటి ప్రతి పార్టీ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఈ రోజున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో అందరూ కూడా అన్ని శ్రేణులు కూడా సంపూర్ణ మద్దతు ఇస్తా ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది, ఎవరు కూడా స్వచ్ఛందంగా బంద్ చేసుకొని ఈరోజు బీసీలకు న్యాయం చేయాలా, బీసీలకు ఒక స్థాయిలో వాళ్ళకు జరగాల్సినటువంటి న్యాయం జరగాలంటే మనందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి స్వచ్ఛందంగా అన్ని వర్గాలు కూడా ఈ రోజున బంద్లో పాల్గొంటా ఉన్నాయి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క బంద్ను చూసైనా కళ్ళు కళ్ళు తెరిచి ఒక ఆలోచన చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆలోచిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీలన్నీ కూడా కలిసి వచ్చి ఈ రోజున రోడ్డెక్కి ప్రతి పార్టీ కూడా బీసీలకు మద్దతు తెలుపుతా ఉన్నాయి. దీన్ని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని మొద్దు నిద్ర మాని ఇప్పటికైనా నిర్ణయం తీసుకోవాలని ఒక ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. వెంటనే గవర్నర్ గారు కూడా స్పందించి మరి ఏదైతే బీసీల కోసం జరుగుతున్నటువంటి పోరాటాన్ని గమనించి మరి బీసీలకు న్యాయం చేయాలంటే ఆ బిల్లును ఎంబటే పాస్ చేయాల్సిన బాధ్యత వారి మీద కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ సంపూర్ణంగా మనకు జరిగేంత వరకు కూడా బీసీలు ఎవరు కూడా నిద్రపోవద్దు, ఈ యొక్క పోరాటం ఆపొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ కలిసి వచ్చినటువంటి అన్ని పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.